హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించే పచ్చడి పుదీనా పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సులభంగా చేసుకోవచ్చు. పుదీనా పచ్చడి ఇలా చేసి చూడండి, రుచి అద్భుతంగా ఉంటుంది. పుదీనా పచ్చడికి కావలసినవి: మూడు స్పూన్లు మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, చిన్నులపాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఎండుమిరగాయలు, కొత్తిమీర, టమాటాలు, పుదీనా. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నూనె, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ప్లేట్లో పక్కకు తీసుకోవాలి. ఇంకో స్పూన్ నెయ్యి నూనె వేసుకొని ఎండుమిరగాయలు వేసుకొని వేపుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు. ఎండుమిరగాయలు వేగాక పక్కకు తీసుకోవాలి. అదే కళాయిలో ఒక స్పూన్ నూనె వేసుకొని టమాటాలు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు. ఉప్పు వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి. మూత పెట్టుకొని టమాటాలు మగ్గేదాకా ఉడికించుకోవాలి. టమాటాలు బాగా ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు టమాటాలు మగ్గాక పుదీనా ఒక గిన్నె, కొత్తిమీర, మొత్తం బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికియాలి.
ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. చింతపండు, టమాటాలు, పుదీనా బాగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేపుకున్న మసాలా మొత్తం మిక్సీలో వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చిన్నులపాయ రెబ్బలు, ఉప్పు రుచికి సరిపడినంత వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు పుదీనా వేసుకోవాలి. ఇలా మెత్తగా కాకుండా బరగ్గా మీడియం సైజులో మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం నాలుగు స్పూన్ల ఆయిల్, ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, మినపప్పు ఒక స్పూన్, కరివేపాకు ఒక రెబ్బ. తాలింపులకి ఇప్పుడు పచ్చళ్ళలో వేసుకోవాలి. తాలింపు మొత్తం పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఎంతో గుమగుమలాడే పుదీనా పచ్చడి రెడీ అయ్యింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.